పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై 6వ తారీఖు శనివారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాలు ధ్యానిస్తూ ఈనాడు కూడా మనం యేసు ప్రభు యొక్క దివ్య రక్త ధ్యానాంశాన్ని ధ్యానించుదాం. మొదటి పట్టణము ఆమోసు గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనం నుండి 15వ వచనం వరకు, మత్తయి సువార్త 9వ అధ్యాయము 14వ వచనం నుండి 17వ వచనం వరకు. యోహాను శిష్యులు యేసును సమీపించి, మేము పరిసయ్యులు కూడా తరచుగా ఉపవాసం ఉందుము, కానీ నీ శిష్యులు ఎన్నడూను ఉపవాసం ఉండరేలా అని ప్రశ్నింపగా, పెండ్లి కుమారుడు ఉన్నంత కాలం పెండ్లికి వచ్చినవాడు ఎలా శోకింతురు? పెండ్లి కుమారుడు వారి వద్ద నుండి కొనిపోబడి దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాస ద్రాక్షారసమును పాత తిత్తులలో ఎవరు పోయుదురు? అట్ల పోసిన ఎడల అవి పిగులును, ఆ ద్రాక్షారసము నేలపాలగును, తిత్తులు నాశనమగును. అందువలన కొత్త ద్రాక్షారసమును కొత్త తిత్తులలో పోయుదురు. ఇప్పుడు ఈ రెండు చెడిపోకుండును అని యేసు సమాధానమిచ్చెను. ధ్యానాంశం: వరునితో వాసం, వద్దు ఏక ఉపవాసం. నేటి సువార్త పఠనంలో ఈ ధ్యానాంశం యేసు పెండ్లి కుమారుని సన్నిధిలో అనుభవించవలసిన ఆనందం గురించి ఉటంకిస్తూ ఉన్నారు. ఇక్కడ యోహాను శిష్యులకు యేసు మధ్య జరిగిన సంభాషణ గురించి వింటాం. ప్రస్తావన ఉపవాసం ఆచారం గురించి జరుగుతూ ఉంది. వారి ఆచారాల మధ్య ఉన్న వ్యత్యాసం గురించి గొప్పగా చెప్పుకుంటూ యేసు శిష్యులను వేలెత్తి చూపిస్తూ ఉన్నారు. మేము పరిసయ్యులు కూడా తరచుగా ఉపవాసం ఉందుము, కానీ నీ శిష్యులు ఎన్నడూను ఉపవాసం ఉండరేలా? ఈ ప్రశ్నతో వారు తమ ఔన్నత్యంను చాటుకోవాలని తాపత్రయం పడటమే కాక ఇతరులను అగౌరవపరచాలన్న ఆరాటం వారిలో కనిపిస్తూ ఉంది. యేసు ఈ ప్రశ్నకు మరో విధంగా జవాబిస్తూ ఉన్నారు. పెండ్లి కుమారుడు ఉన్నంతకాలం పెండ్లికి వచ్చిన వారు ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. ఇక్కడ యేసు సన్నిధి పెండ్లి కుమారుని సన్నిధితో పోల్చడం జరుగుతుంది. యేసు ఉన్న చోట ఉపవాసానికి తావులేదు. యేసు ఉన్న చోట ఆందోళనకు తావులేదు. కేవలం ఆనందం ఉంటుంది. యేసు ఉన్న చోట భయం ఉండదు, కేవలం రక్షణ ఉంటుంది. యేసు ఉన్న చోట శోకానికి తావు లేదు, సంతోషం మాత్రమే ఉంటుంది. మనం కూడా యేసుతో ఉందాం. వరునితో వాసం మన విమోచనం. ఇక ఉపవాసంతో పని ఏంటి?
యేసుతో ఉండటమే నిజమైన ఉపవాసం. దేవుడు మనలను దీవించి మన యొక్క ఉపవాస జీవితాన్ని ధన్యం చేయనట్లు ప్రభుని అనుదినం ప్రార్థించుదాం. దయగల దేవుడు మనకు ఈ యొక్క అవకాశాన్ని దయచేస్తూ ఉన్నారు. మరి ఆయనే జీవాహారం అని పలుకుతూ ఉన్నారు. ప్రభు యొక్క శరీర రక్తాల గొప్పతనాన్ని ధ్యానిస్తూ ఉండగా ప్రియ స్నేహితులారా, మరి ఈ నెలంతా కూడా దివ్య సప్రసాదం, మరి ముఖ్యంగా యేసు తిరు శరీర రక్తాల గురించి ధ్యానించమని తల్లి శ్రీ సభ మనందరినీ కూడా ప్రేరేపిస్తూ ఉంది. మనకు ఆహారం ఆత్మీయ బలాన్ని ఎదుగుదలకు కలిగిస్తూ ఉంది. ఇంకొక విధంగా రక్తం వలె మనలో ప్రవహిస్తూ ప్రతి కణానికి ఏవేమి అవసరమో వాటిని అందిస్తూ అవసరమైన పదార్థాలను బయటకు పంపివేయటానికి మనలోనికి వచ్చి మనలను బలహీనపరిచే కోపాన్ని, ద్వేషాన్ని, అసూయ, ఉద్రేకాన్ని, కక్షలను, జారత్వము, అపవిత్రత, కామత్వము, మత్తతలను, కలహమును, భేదములను, అబద్ధములను కనుగొని వాటిని మనలో పనిచేయనికుండా చేస్తాయి. బ్యాక్టీరియాను రక్తంలో ఉన్న యాంటీబాడీస్ ఎలా ఎదుర్కొంటాయో మనలో ఉన్న దైవవాక్యం అలా పనిచేస్తూ ఉంది. వాక్య బలం మనలో ఉండవలసినంత లేకుంటే మనలోని ప్రవేశించే బాక్టీరియా లాంటి కోపానికో, కామత్వానికో, కక్షలకో, జారత్వానికో, అసూయకో, ద్వేషానికో లోనవుతాం. కనుక వాటిని సంబంధించి ఉంటుంది. ఇలాంటి జబ్బులతో ఉన్నవారు ఎవరైనా వాక్యాన్ని చదివి ధ్యానిస్తూ ఉంటే అవి నయమవుతాయి. Praise the lord. దావీదు రాసిన మాటలు చూస్తే, నీ వాక్యం నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నదని దేవుని మాటలను పాటిస్తే అవమానం కలగదని, హృదయంలో ఉన్న ఈ మాటలు పాపం చేయనివ్వని, సంతోషాన్ని, మంచి ఆలోచననిచ్చునని, స్థిరపరచునని, వ్యర్థమైన వాటిని చూడకుండా కన్నులు త్రిప్పివేయునని, అవమానంను కొట్టివేయునని, జ్ఞానాన్ని కలుగజేయునని, వెలుగునిచ్చునని, అడుగులు స్థిరపరిచి ఏ పాపము చేయనివ్వదని, రక్షణలో నడిపించునని, నెమ్మదిని ఇచ్చునని తెలిపాడు. ఇంకా ఎన్నో మేలులు మనకు కలుగును. ఇవన్నీ మన అందరి జీవితాల్లో జరిగి ముందుగా ఆయన రక్తంలో మన పాపములు కడగబడి ఇంకను దాని జోలికి పోకుండా ఉండటానికి ఆయన వాక్కును మనలో నింపుకొని బలపడటానికి, ఆరోగ్యంగా, సంతోషంగా, సమాధానాలతో ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తూ ఉన్నారు.
లోక పాపములను మూసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని యేసును చూపించుట పోలిక కొరకే. అలాగే మన ఆయన శరీర రక్తము అంటే ఆయన జీవపు మాటలే. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ప్రభు మనతో ముచ్చటిస్తున్నటువంటి ఈ మాటలన్నీ కూడా మన జీవితంలో నెరవేరునుగాక. వాక్యం పట్ల దేవుని స్తుతించి ఆరాధించుదాం. మరి వాక్యాన్ని చదివినప్పుడు అనేక మార్పులు రావటం మనం గమనిస్తూ ఉన్నాం. ఆ మార్పులన్నీ మన యొక్క జీవితంలో నెరవేరునుగాక. దేవుని యొక్క రక్తం మనందరినీ శుద్ధి చేయునుగాక. ఆమీన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమీన్.